మరి ఈరోజు రాష్ట్రంలో ఒక దారి వ్యవస్థ చెందినటువంటి నారా లోకేష్ ప్రధాన అనుచరుడు అజయ్ దాష్టికానికి మరి నిన్న తనల్లో మన గేతాంజలి అనే అమ్మాయి అతని యొక్క ట్రోలింగ్ వల్ల మరణించడం చాలా దురస్కారం మరి సజ్జా అజయ్ ఎప్పటి నుంచో కాదు ఎప్పటి నుంచో కూడా ఈ రకంగా మహిళలపైన అనుచరు వ్యాఖ్యలు చేయడం శోత ట్రోల్ చేయడం ఇవన్నీ ఎప్పుడు జరుగుతున్నాయి కానీ ఇప్పుడు అది తారాస్థాయికి చేరిపోయి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం మంచి చేస్తుందని ప్రజలకు తెలియజేయడానికి కూడా వాళ్ళు సహించలేక ఇటువంటి వాళ్ళు బయటికి రాకూడదు ఎటువంటి ప్రభుత్వానికి సంబంధించి సంబంధించినటువంటి ఏ మంచి విషయం కూడా బయటికి రాకూడదు ఎక్కడ వాళ్ళు అక్కడనే ఆగిపోవాలి వాళ్ళ వృద్ధులను అక్కడనే ఆగివేయాలి అనే ఒక ప్రధాన ఉద్దేశంతో చర్యలకు పాల్పడుతున్నారు మరి ఈ యొక్క సజ్జ అజయ్ని వెంటనే అరెస్ట్ చేసి తనకి కఠిన కఠినమైన చర్యలు తీసుకొని ఆ అమ్మాయి ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుకుంటూ ఈ యొక్క నందిగామ మాజీ శాసనసభ సంఘా స్వామి గారిని నేను అప్పటి సూటిగా అడుగుతున్నాను మరి కొన్నాళ్ళ క్రితం ఇదే నందిగామ చేసుకోవాలన్న సూర్యాపత్రిక రిపోర్టర్ అతను చేయనటువంటి దాన్ని కూడా అతను చేశాడని ఫేక్ ఒక ఫేక్ని పట్టుకొని అతని ఇంటికి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అంటని తీసుకొని మీరు అతని ఇంటికి చెప్పులు తీసుకొని అతని ఇంటిలోనే దాడికి వెళ్ళారు మరి ఈరోజు ఎందుకంటే మీరు ఇంట్లోంచి బయటికి రాలేదు అతను మీ పార్టీ వ్యక్తన ఈ ప్రధాన అనుచరుడే కదా అంటే మీ పార్టీలో మీకు మీరు మాత్రమే ఆడవాళ్ళ మిగతా వాళ్ళు కాదా వారికి ఒక న్యాయ మీకో న్యాయమా మీ అన్ని ప్రజలన్నీ గమనిస్తున్నారు అతి త్వరలోనే మీకు తగిన గుణపాఠం ఎంత తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నారు